చెప్పలేదంటున్నారు. ఎవరితోనైనా ఏదైనా చెప్పాలా?
అది అది
నాతో ఏదైనా చెప్పాలా?
మీతోనా? ఏముంది? ఏం లేదు. ఏం లేదు.
నాన్న చెప్పు.
అమ్మా, అబ్బాయిని కలిసావా? మాట్లాడావా?
నాన్న సరే, అలాగే.
అమ్మ స్వాతి, నేను మీ నాన్న మాట్లాడుతున్నాను, వినపడుతుందా?
వినిపిస్తోంది నాన్న.
అబ్బాయిని కలిసావమ్మా?
కలిశాను నాన్న. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఎవరు?
మా నాన్న
ఏంటంట?
మీ గురించే అడుగుతున్నారు.
నా గురించా? నేను మీ నాన్నగారికి తెలుసా?
నేనే చెప్పాను.
ఏం చెప్పారండి?
మీరు చాలా మంచివారని, హెల్పింగ్ నేచర్ ఎక్కువ, ఇంకా మీరంటే నాకిష్టమని.
చెప్పు చెప్పు, ఆగిపోయావే. నేనంటే ఇష్టమా? ఎంత ఇష్టం?
మా అమ్మంతా. ఏమైంది? ఏంటలా ఉన్నారు? నేనేదైనా తప్పుగా బిహేవ్ చేశానా?
లేదు, నేనే నా గురించి మీకు చెప్పకుండా తప్పు చేశాను. మీకు తెలిసి నాకెవరూ లేరని. కానీ నేనేం చేస్తానో మీకు తెలీదు. అది తెలిస్తే నేనంటే ఇష్టం ఉన్న మీరు నన్ను అసహించుకుంటారు. నేనొక దొంగని. చిన్నప్పుడు ఆకలి బాధను తట్టుకోలేక ఓ టిఫిన్ బండి దగ్గర కడుపు నిండా టిఫిన్ తిని వాడు పైసలు అడిగితే పరిగెత్తాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు పరిగెత్తూనే ఉన్నాను. ఎప్పుడైతే మిమ్మల్ని చూశానో ఆ క్షణమే ఆగిపోయాను. మీరు ఒప్పుకుంటే మీతో కలిసి నడవాలనుకుంటున్నాను. కానీ ఒక్కటి మాత్రం నిజం, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా పాత జీవితాన్ని పాతిపెట్టి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను. I'm really sorry అండి, ఈ విషయం మీకు ముందే చెప్పాల్సింది.
అదిగో మళ్ళీ అండి అంటున్నారు.
సారీ స్వాతి.
మీ మంచితనమేంటో మరోసారి నాకు అర్థమైంది. నిజంగా ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. I love you Raja.
I love you too.
ఏంటి బాబాయ్, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
సరుకులు కొని తీసుకొస్తున్నాను రా. ఎరా రాజా, ఏదో ఎగ్జామ్ రాయటానికి వెళ్ళావు కదా, రిజల్ట్ ఏమైంది? కాయా పండా?
ముందు స్వీట్ తీసుకో బాబాయ్.
నోరు తీపి చేస్తున్నారు అంటే ఏదో గుడ్ న్యూసే అయి ఉంటుంది.
ఒకటి కాదు బాబాయ్, రెండు గుడ్ న్యూస్లు.
రెండా?
అవును బాబాయ్, ఆ రోజు నువ్వు అన్నావు చూడు, ఎంతకాలం ఈ వ్యాపారం, లైఫ్లో సెటిల్ అవ్వండిరా అని. ఆ వ్యాపారాలన్నీ మానేసి ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాను బాబాయ్. ఓ సూపర్ మార్కెట్లో ఉద్యోగం కూడా వచ్చింది.
ఇక నుంచి ఇష్టపడి పనిచేస్తూ నిజాయితీగా బతకాలనుకుంటున్నాను.
చాలా మంచి నిర్ణయం తీసుకున్నావురా. కష్టపడి పనిచేస్తే కడుపే కాదురా, మనసు కూడా నిండుతుంది. నీ సంకల్పానికి ఆ దేవుడు కూడా ఆశీస్సులిస్తాడు. దర్జాగా ఉద్యోగం చేసుకుంటూ హ్యాపీగా బతకరా. అవును, మరి ఆ రెండో వార్త ఏంటి?
నువ్వు వినాల్సిన అసలు వార్త ఇదే బాబాయ్. అన్న పరీక్షలో పాస్ అయ్యాడు, ప్రేమలో పడ్డాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, ఆ రోజు డబ్బులు పోయాయి బ్యాంకు.
అవును, ఆ అమ్మాయి పేరేంట్రా?
స్వాతి బాబాయ్.
స్వాతి పేరు బ్రహ్మాండంగా ఉందిరా, ఆ అమ్మాయి రూపానికి తగ్గట్టు. చాలా మంచి విషయం చెప్పారా. ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది, నువ్వు ఉద్యోగం చేయబోతున్నావు. వారం రోజుల్లో ఎంత మార్పురా. ఎక్కడో ఉన్న అమ్మాయి నా టీ కొట్టు ముందు బ్యాగ్ పోగొట్టుకోవటం ఏంటి, అది నువ్వు తెచ్చి ఇవ్వటం ఏంటి, మీ పరిచయం ప్రేమగా మారటం ఏంటి? నిజంగా దేవుడు చాలా గొప్పోడ్రా. మీ ఇద్దరిని చల్లగా చూడాలి, సంతోషంగా ఉండండి.
బాబాయ్, మా జీవితానికి పెద్ద దిక్కు మీరు. మీ ఆశీస్సులుంటే ఖచ్చితంగా బాగుంటాం. రే బద్రి, నువ్వు బాబాయ్తో వెళ్ళు, నేను అక్కడ షాప్కి వెళ్ళి ఓనర్తో నీ గురించి కూడా మాట్లాడొస్తాను.
అన్న అలాగే. సరే అన్నా.
వస్తాన్రా.
ఓకే బాబాయ్.
అన్నేమో దొంగతనాలు మానేయమన్నాడు, మన బాడీ ఏమో రాయల్గా రాబరీకి అలవాటు పడిపోయింది. ఇప్పుడు ఎలా అన్నా? ఏమైంది ఇంత లేట్ అయింది?
ట్రాఫిక్ రా, మామూలుగా లేదు, చుక్కలు కనబడ్డాయి. ఓనర్తో మాట్లాడాను రా, రేపటి నుండి మన ఇద్దరిని వచ్చి జాబ్లో జాయిన్ అయిపోమన్నారా.
అంటే మనం ఎంప్లాయీస్ అన్నా? మన జాబ్ ఏంటన్నా?
జాబా? వైట్ కాలర్ జాబ్ రా.
అంటే
నీది లోడింగు, నాది అన్లోడింగు.
అర్థం కాలేదన్నా.
<laughs> అదేం లేదురా, వాళ్ళు సరుకులు ఇస్తారు, వాళ్ళు చెప్పిన చోట మనం డెలివరీ ఇస్తే చాలు.
అంతేనా అన్నా?
అంటే మీకు ఓకేనా?
అదేంటన్నా అలా అంటున్నావు?
పర్లేదు చెప్పండి సార్.
మీరు ఎక్కడుంటే అక్కడే కదా అన్నా.
అంటే మీరు పెద్దోళ్ళు కదా.
అదేం లేదన్నా.
వెళ్ళి టీ తీసుకురా.
సరేనన్నా.
కృష్ణ నీకు ఒరే పొట్టి, పొట్టోడా, పొట్టి ఎక్కడ సచ్చావురా పొట్టోడా?
ఆ, ఏంటమ్మా? ఆ, నా పేరు చిట్టిపట్టి కాదండి, బైగన్.
బైగనో బెండకాయ ఏడ్చేవలే గాని, ఒరే ముందు కృష్ణుడికి ఏమైందో చూడరా, వెళ్ళు.
ఆ, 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 ఆ,
Gopika, Gopika,
<laughs> దీంట్లోనే ఫిగర్ అనుకొని ఫీల్ అవుతున్నాడు. చి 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 చి. గోపిక అనుకొని ఫీల్ అవుతున్నట్టున్నాడు. ఆ, ఆ, ఆహా, ఆ,
Gopika, Gopika,
అబ్బో
Gopika, come on Gopika.
Gopika.
బంగారం లాంటి కళ చెదర కొట్టావు కదరా ఎదవా.
ఏ నాన్న ఏమైంది?
అమ్మా,
మంచినీళ్ళు ఏమన్నా కావాలా? ఇప్పుడే తెస్తాను.
అమ్మగారు.
నాకు అసలు అలాంటి కలలు ఎందుకు వస్తున్నాయో అర్థం కాలేదు. నేను ప్రేమిస్తున్న నా ఊహా సుందరి గోపిక గురించి ఆలోచిస్తుంటే హాస్టల్లో ఉన్న అమ్మాయిలందరూ నా కల్లోకి ఎందుకు వస్తున్నారో అర్థం కాక నా గోపికని ఎలా కనిపెట్టాలో తెలుసుకోవడం కోసం ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాను.
రామ్మా సుభద్ర, బయటికొచ్చి కృష్ణుడి గారి జాతకం ఎలా ఉందో చూసి చెప్పమ్మా. బాగా ఆలోచించు. <laughs> అది చూడు నాయనా, నువ్వు చెప్పిన వివరాలను బట్టి మరియు నీ జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత నీ సమస్యకు ఓ సమాధానం గోచరిస్తోంది. సాధారణంగా స్త్రీలలో మగవారిని ఆకర్షించే గుణాలను బట్టి మన పూర్వీకులు పద్మిని, శంకిని, హస్తిని, సిద్రిని అని 4 జాతులుగా విభజించారు.
ఆహా,
ఇప్పుడు నువ్వు చెబుతున్నటువంటి ఆధారాలను బట్టి నీ ఊహాసుందరి పద్మిని జాతికి చెందిన స్త్రీలా కనిపిస్తోంది.
పద్మినియా?
ఈ జాతి స్త్రీలను గుర్తించడం కొంచెం కష్టమైన పనే. ముఖ్యంగా వారి శరీరం నుంచి మగవారిని సంమోహితుల్ని చేసే ఒక రకమైనటువంటి పరిమళం వెదజల్లుతుంది.
అవునా?
కాబట్టి నీ కలలోకొచ్చిన ఆ అమ్మాయిలు విడిచిన వస్త్రాలను వాసన చూస్తే నీ ఊహాసుందరెవరో ఇట్టే తెలిసిపోతుంది.
సరే.
జ్యోతిష్కుడు నాకు చెప్పిన పని చేద్దామని హాస్టల్లో అమ్మాయిల రూమ్లోకి వెళ్ళాను.
ఆ! అమ్మో! అయ్య బాబోయ్! హుహు. హుహు. స్లోగా జంప్ అయిపోతే బెటర్.
ఏంటి కృష్ణ అంత చిన్నగా వస్తున్నావు?
నేనని ఎలా గుర్తుపట్టావు?
చంద్రుడు రావడం వెన్నెలకెవరైనా చెప్పాలా? రా కృష్ణ, కూర్చో.
లేదు. బాత్రూంలో వైరింగ్ ప్రాబ్లమ్ ఉందని కంప్లెయింట్ ఇస్తే చూద్దామని వచ్చాను. వస్తా.
ఆగమ్మా,
ఎందుకు?
నీతో పనుంది,
నాతో మీకు పనేంటి? తప్పుకోండి.
ఒక్కసారి ఇది చూడు.
పనేంటో చెప్పండి.
పద రూంలోకెళ్దాం.
కూర్చో. మేము నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం. ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ సరిగ్గా చెప్పకపోతే,
నువ్వు నీ వంటి మీద నుంచి ఒక్కొక్కటి తీసేయాలి.
ఆన్సర్ కరెక్ట్గా చెప్తే మావి ఒక్కొక్కటి తీసేస్తాం.
నేను ఆడను.
నీకు వేరే చాయిస్ లేదు.
సరే, క్వశ్చన్ అడుగు.
నా దగ్గర రెండు బాల్స్ ఉన్నాయి, అవేంటో చెప్పు.
బాల్స్ అంటే నాకు తెలీదు.
I balls.
పని ఉన్నప్పుడు పెద్దగా అవుతుంది, పని అయిపోయిన తర్వాత చిన్నగా అవుతుంది. ఏంటది?
అది అది ఆహ్, అది ఆహ్, ఆహ్, అది
అది కూడా తెలీదా? గొడుగు.
చొక్కా విప్పు. అయితే సరే, ఆడవాళ్ళకి రెండుంటాయి, మగవాళ్ళకి ఒకటి ఉంటుంది. అదేంటో చెప్పు.
అది కూడా తెలీదా? ఇంటి పేరు. ప్యాంటిప్పు, ప్యాంటిప్పు.
అమ్మ బాబోయ్!
ఎక్కడికమ్మా ప్రొద్దున్నే బయలుదేరావు?
మీకు రాత్రే చెప్దామనుకున్నాను నాన్న, కానీ మీరు వచ్చేసరికి నేను నిద్రపోయాను. పొద్దున్నే లేచి చూస్తే మీరు లేరు.
మాధవరావు ఏదో పనుందని ఫోన్ చేస్తే వెళ్ళొస్తున్నానమ్మా. ఏంటి విషయం?
ఆయనకు జాబొచ్చింది నాన్న, గుడికి వెళ్దామని బయలుదేరాను.
గట్టిగా అనుకో, దానికి తెలిసిందంటే ఇల్లు పీకి పందిరేస్తుంది. సరే వెళ్ళరా, అబ్బాయికి నా కంగ్రాట్స్ చెప్పు.
సరే నాన్న, అట్నుంచి ఆఫీస్కి వెళ్ళొస్తాను.
అలాగేనమ్మా. పిచ్చి తల్లి, సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఓర్చుకోలేదు. దేవుడా, నా బిడ్డను చల్లగా చూడు.
నమస్కారం అండి.
రామ్మా కూర్చో. నిన్న సాయంత్రం అనుకుంటా ఎందుకో నువ్వు గుర్తొచ్చావు. ఏంటి సంగతులు? చాలా సంతోషంగా కనపడుతున్నావు.
అవునండి, నిజంగానే చాలా సంతోషంగా ఉన్నాను. అంతా మీ ఆశీర్వాదం వల్లే.
నాదే ఉందమ్మా, అంతా భగవంతుని దయ. ఎప్పుడూ చూడని సంతోషం నీ మొహంలో స్పష్టంగా కనిపిస్తోంది. ఇంతకీ ఆ అబ్బాయి పేరేంటి?
అది మీకెలా తెలుసండి?
<laughs> మీ వయసులో ఉన్న అమ్మాయిలు మనసులో నవ్వుకునేది రెండు సందర్భాల్లోనే. మొదటిది మనసుకు నచ్చిన తోడు దొరికినప్పుడు, రెండవది తొలిచూలు కాన్పుకు సిద్ధమైనప్పుడు. నీ విషయంలో మొదటిదే కరెక్ట్ కదా?
నిజమేనండి. నా జీవితంలో ఇలాంటి సంతోషకరమైన క్షణాలు వస్తాయని నేను కల్లో కూడా ఊహించలేదు. అంతా ఓ అద్భుతంలా ఉంది.
చూడమ్మా, శిశిరం వచ్చి ఆకులన్నీ రాలిపోయి మోడువారిన చెట్టుకు మళ్లీ వసంతం వచ్చి కొమ్మలు చిగురిస్తాయి. కొత్త ఆకులతో ఆ చెట్టు కళకళలాడినట్టు కష్టాలతో కాపురం చేసిన జీవితానికి సుఖాలు కూడా స్వాగతం పలుకుతాయి. ఇంతకీ ఆ అబ్బాయి పేరేంటమ్మా?
అతని పేరు రాజా. నా అనేవాళ్ళెవరూ లేరు. నేనంటే తనకు చాలా ఇష్టం. మంచి మనసున్నవాడు. ఎవరూ లేని పిల్లలకు అన్నీ తానే అయి ఆదుకుంటున్నాడు. ఇప్పుడు నా కోసం ఉద్యోగం కూడా చేస్తున్నాడు.
శుభం. మరి ఇంట్లో వాళ్ళేమంటున్నారు?
నాన్నగారు ఒప్పుకున్నారు. అమ్మకి మాత్రం ఇంకా తెలీదు. ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఆ ఒక్క విషయంలోనే నాకు భయంగా ఉంది.
భయపడకమ్మా, మీ ఇద్దరికీ రాసిపెట్టి ఉంటే ఎవ్వరూ ఆపలేరు. ఎవ్వర్నీ పట్టించుకోకుండా నువ్వేది చెయ్యాలనుకుంటున్నావో అది చెయ్యి. నువ్వు అనుభవించిన కష్టాలన్నీ పోయాయి. ఇక నీ జీవితం చాలా బావుంటుంది. అన్నీ మర్చిపోయి హాయిగా ఉండు తల్లి.
సరేనండి, మిమ్మల్ని కలిస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఉంటానండి.
మంచిదమ్మా. ఈసారి వచ్చేటప్పుడు అబ్బాయిని కూడా తీసుకురా.
అలాగే.
రాజా.
సార్.
ఇది ఇవాళ డెలివరీ చేయవలసిన లిస్టు.
Okay sir.
ముందు కాచిగూడలో డెలివరీ చేయి. వాళ్ళ ఇంట్లో ఏదో శుభకార్యం ఉంది. 2 రోజులైంది ఆర్డర్ ఇచ్చి.
Okay okay.
అలాగే వెడుతూ వెడుతూ క్యాషియర్ దగ్గర క్యాష్ తీసుకుని బండిలో డీజిల్ కొట్టించు.
అమ్మో, నా చైన్ అండి, నా
అలాగే సార్.
ఓకే.
చైన్ కనబట్టలేదండి.
ఓకే.
నా చైన్ ఎవరు?